ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
జనరల్గా మనకు బోన్స్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఏం చేస్తూ ఉంటారు? వాటికి స్క్రూలు బోల్ట్లు వేసి సర్జరీ చేస్తుంటారు. లేదు అంటే చాలా సందర్భాల్లో సిమెంట్ పట్టీలు అంటాం కదా, ఆ సిమెంట్ పట్టీలు కట్లు వేస్తూ ఉంటారు.
అవును.
చాలా days Together, weeks together వాళ్ళు రెస్ట్లోనే ఉండాలి.
yes.
ఇప్పుడు ఇక ఆ అవసరం లేదు అంటున్నారు చైనా పరిశోధకులు. కొత్తగా వచ్చినటువంటి గ్లూ, అది బోన్ గ్లూ అంట. సో ఆ బోన్ గ్లూ తోటి కేవలం మూడు నిమిషాల్లోనే విరిగినటువంటి ఎముకలను అతికించే ప్రోగ్రామ్ని వాళ్ళు డెవలప్ చేశారు. సో ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, అసలు అవుతుందా లేదా, ఇది నిజమా కాదా, ఇవన్నీ కూడా మనం డాక్టర్ విజయభాస్కర్ గారు ఆర్థోపెడిషియన్ అడిగి తెలుసుకుందాం. ఆయన లైవ్ కాల్లో ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు చెప్పండి, ఇప్పుడు మామూలుగా ఈ కాళ్ళు కానీ చేతులు కానీ ఫ్రాక్చర్ అయిపోయినప్పుడు వీక్స్ ఫోర్ వీక్స్ అని సిక్స్ వీక్స్ అని అలా రెస్ట్ ఇస్తారు. పెద్ద పెద్ద సర్జరీస్ అవుతుంటాయి, చాలా పెయిన్ఫుల్ గా ఉంటాయి అవి. తర్వాత వాళ్ళు నడవాలన్నా డైలీ యాక్టివిటీస్ చేసుకోవాలన్నా కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటూ ఉంటాయి. బట్ ఇప్పుడు ఏదైతే ఈ బోన్ గ్లూ వచ్చిందో, చైనాలో కనిపెట్టారో అని చెప్తున్నటువంటి బోన్ గ్లూతో కేవలం మూడు నిమిషాల్లో పెద్దగా పెయిన్ లేకుండా, ఇబ్బంది లేకుండా, ఎక్కువ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా సెట్ అయిపోతుంది అని అంటున్నారు. ఇది నిజమైన డాక్టర్ గారు? మొత్తం డీటెయిల్డ్గా చెప్పండి ఒకసారి.
పార్షియల్ గా మనం కరెక్ట్ అని చెప్పొచ్చు, పార్షియల్ గా కరెక్ట్ కాదు కూడా అనొచ్చు. ఎందుకంటే ఇది బోన్ ఓటు అనే ఒక గ్లూ, ఇది చైనాలో ఇప్పుడు టెక్నికల్ గా కనుగొన్నారు. కానీ ఆల్రెడీ ఇట్లాంటి గ్లూస్ మనకు సైన్స్ లో, మెడికల్ సైన్స్ లో ఆల్రెడీ ఉన్నాయి. మనం స్కిన్ కట్ అయినప్పుడు స్కిన్ కు ఒక గ్లూ పెట్టేసి అతికిచ్చే ఒక గ్లూ ఆల్రెడీ ప్రపంచంలో గత ఎన్నో సంవత్సరాలుగా వాడుతూ ఉన్నాం. బట్ స్టిల్ దానికి ఉన్న ఎఫికసీ కానీ దానికి ఉన్న రిజల్ట్స్ చూస్తే కొంత ఇన్ఫెక్షన్ కు పాసిబిలిటీ ఉంది, కొంత అతక్కపోవడానికి పాసిబిలిటీ ఉంది. అట్లాగే ఈ గ్లూ కూడా కండిషన్ అలాగే ఉంటుంది. ఇది ఓ టూ అని అంటే బోన్ ఓ టూ అనే ఒక పేరు మీద చైనా వాళ్ళు దీన్ని మార్కెట్ లో తీసుకొచ్చారు. ఇది ఏం లేదండి, ఇది మన ఆయిస్టర్ అంటే మనం ఈ సముద్రాలలో, చెరువు, మన ఈ నదులలో దొరికే ఈ ఆయిస్టర్ గుల్లలు గుల్లలు ఉంటాయి కదా, ఆ గుల్లల మెటీరియల్ తో కొంత గ్లూ గ్లూ అంటే అడెసివ్ ప్రాపర్టీస్ యాడ్ చేసి దీన్ని తయారు చేయడం జరిగింది.
ఆహా
దీన్ని టెక్నికల్ గా చెప్పడం ఏంటంటే ఇది ఇమీడియట్లీ ఆ బోన్ ఎముకను అతకబెడుతుంది, అలాగే అది గట్టిగా పట్టుకుంటుంది, దానిలో యాంటీబయాటిక్ కూడా యాడ్ చేస్తాం, తద్వారా ఇన్ఫెక్షన్ రాదు అని అంటారు. బట్ టెక్నికల్ గా ఇది టెంపరీ ప్రొసీజర్స్ కి అయితే, చిన్న ప్రొసీజర్స్ కి అయితే సరిపోతుంది. కానీ మేజర్ ఫ్రాక్చర్స్ కి యూజువల్ గా యూజువల్ గా మనం యాజ్ సచ్ గ్లూ అవసరం లేకుండానే చిన్న పిల్లల్లో కానీ కొన్ని ఫ్రాక్చర్స్ అంటే అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సింపుల్ ప్లాస్టర్ వేస్తే అతికిపోతాయి, గట్టిగా అతికిపోతాయి. అంటే ఎముక ఎముక ఎక్కడైతే కట్ అవుతుందో అక్కడ ఎముకకు సంబంధించిన మెటీరియల్ తో కూడటమే బెస్ట్ ట్రీట్మెంట్ అండి. సౌండ్ యూనియన్ అంటాం. అంటే ఆ ఎముక యొక్క మెటీరియల్ ఏదైతే ఉందో అదేదైతే గట్టిగా అతుకుతుందో దాన్నే మనం సౌండ్ యూనియన్ అంటాం.
ఓకే
అంతేగాని ఈ గ్లూ టెంపరీగా హెల్ప్ చేస్తుంది కానీ పర్మనెంట్ గా హెల్ప్ చేయకపోవచ్చు. అది అప్పటి మందం హెల్ప్ చేస్తుంది కానీ మనం ప్రాపర్ గా రిడక్షన్ చేయాలి. ప్రాపర్ గా ఫ్రాక్చర్ ని ఒక అలైన్మెంట్ లో పెట్టి దాని యొక్క ఓన్ ప్రాపర్టీస్ ఉన్న మెటీరియల్ తోటి అది అతకగలిగింది అనుకోండి, అప్పుడే అది గట్టిగా ఉంటుంది. అది మీరు సిమెంట్ పట్టేస్తారా, రాడ్ వేస్తారా, స్క్రూస్ వేస్తారా, it depends. Suppose మనం ఇది ఇప్పుడు ఏదైతే గ్లూ ఉందో ఈ గ్లూ కనిపెట్టింది ఏంటంటే ఈ గ్లూ తీసుకొని ఇంజెక్షన్ ద్వారా పైనుంచి ఆ బోన్ విరిగిన ఎముకలోకి ఇంజెక్ట్ చేసే పదార్థం అండి. ఇది అబ్సల్యూట్లీ టెంపరీగా అది హోల్డ్ చేస్తుంది, కానీ పర్మనెంట్ గా ఎంత ఎంత స్ట్రెంగ్త్ ఉంటుంది, ఆ గ్లూ మధ్యలో బోన్ ఫార్మేషన్ అవుతా లేదా, ఎందుకంటే బోన్ కు బోన్ కు మధ్యలో బోన్ ఫార్మేషన్ రాకపోతే గ్లూ పెట్టి కూడా లాభం లేదండి. గ్లూ అంత బోన్ అంత స్ట్రెంగ్త్ ఉండదు. గ్లూ అన్నది ఒక బాండింగ్ మెథడ్, ఒక బాండింగ్ సబ్స్టెన్స్. గ్లూ కన్నా మనకు కావాల్సింది బోన్ బోను బోన్ మెటీరియల్ తోటి అతుక్కుపోయే విధంగా ఉండాలి. అంటే దానికి సిమెంట్ ప్లాస్టర్ కరెక్ట్, అంటే అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్ కు సిమెంట్ ప్లాస్టర్ కరెక్ట్ ఉండాలి. డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్ కి మేము ప్రాపర్ గా సెట్ చేసి స్క్రూ ప్లేట్ రాడ్ వేస్తే కానీ అది సక్సెస్ఫుల్ గా ఎర్లీగా, అంటే మనం ఈ కాలంలో ఆరు వారాలు ఆరు నెలలు పడుకోబెట్టలేము. ప్రతి వ్యక్తిని తొందరగా నడిపించే ప్రయత్నం చేయాలి. ఆ ఎందుకంటే శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే లేటెస్ట్ టెక్నాలజీ వచ్చి ఫిక్సేషన్ మెథడ్స్ వచ్చాయి, స్క్రూలు, ప్లేటు, రాడ్స్. అంతేగాని మనం గ్లూ పెట్టి మళ్ళీ ఆరు వారాలు ఆరు నెలలు పడుకోబెట్టడం కాదండి. సో అబ్సల్యూట్లీ గ్లూ అన్నది మెథడ్, అది it will not give you rigid fixation.
ఓకే
ఇది కేవలం టెంపరీగా హోల్డ్ చేస్తుంది కానీ అది ప్రాపర్ గా బోన్ ఫార్మేషన్ అవడం కూడా కష్టం అవుతుంది. సో అబ్సల్యూట్లీ ఈ విషయంలో మేము కొంత కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి. ఇంకా క్లినికల్ ట్రయల్స్ జరగాల్సి ఉంది, ఇలా క్లినికల్ రీసెర్చ్ జరగాల్సి ఉంది. మరి అది గ్లూ కేవలము అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్స్ లో వాడతామా, డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్స్ వాడతామా, స్టేబుల్ ఫ్రాక్చర్స్ లో వాడతామా, అన్స్టేబుల్ ఫ్రాక్చర్స్ లో వాడాలా అనేది దీని మీద ఇంకా మేము ఎవాల్యుయేషన్ చేయాల్సి ఉంది. ఎందుకంటే undisplaced fractures unless until we set it properly and keep a Rigid nail or plate or screws అది హోల్డ్ ఉండదు. సో కేవలము ఈ యొక్క గ్లూ తోటి మనం చేయగలుగుతాం అన్నది, ఎందుకంటే స్కిన్ కూడా మేము ఇదివరకు పాతకాలంలో కుట్లేసే వాళ్ళం, ఇప్పుడు కుట్లేస్తున్నాం, ఇప్పుడు స్టేపుల్స్ అని వచ్చాయి. కానీ గ్లూ అన్నది వాడటం చాలా తక్కువ వాడుతున్నాం మేము. స్కిన్ కట్ అయితే కూడా ఎప్పుడో గ్లూ వచ్చింది, two two twenty thirty years back glue వచ్చింది, కానీ గ్లూని కామన్ గా వాడటం లేదు. కొన్ని వెరీ రేర్ ఫేషియల్ ఇంజరీస్ ఎక్కడో కట్స్ ఉంటే గ్లూ వాడుతున్నాం, కానీ రెగ్యులర్ మెథడ్స్ లో గ్లూ వాడటం లేదు. సో అబ్సల్యూట్లీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ గ్లూ గురించి ఇంకా క్లినికల్ ట్రయల్స్ ఉన్నాయి. But as such, as a senior professor in orthopedics, I suggest it is not advisable for all the things. Maybe చిన్న చిన్న ఫ్రాక్చర్స్ కి ఏమైనా యూజ్ అవుతుందా, కానీ మేజర్ ఫ్రాక్చర్స్ కు, మీడియం ఫ్రాక్చర్స్ కు మాత్రం properly fixation or properly P O P cast is the the method to form. అప్పుడప్పుడు గ్లూ ఇంటర్ఫియర్ కూడా కావచ్చు బోన్ ఫార్మేషన్ కి. సో అది కూడా ఆలోచించాలి. Some times out side material ని మనం రెండు బోన్స్ మధ్యలో ఫిలప్ చేసినాం అనుకోండి, it's it's a foreign substance. ఆ ఫారెన్ సబ్స్టెన్స్ ఉండటం వల్ల బోన్ అతక అతకపోవడానికి కూడా ఛాన్స్ ఉంటది. అన్లెస్ అంటే బోన్ యొక్క బోన్ మెటీరియల్ తో అతికితే గానీ మనకు స్ట్రెంగ్త్ ఉండదు.
ఓకే,
అలాంటిది మధ్యలో గ్లూ పెట్టి టెంపరీ ఇస్తే దాని మధ్యలో బోన్ ఫార్మేషన్ కాకపోతే అది మళ్ళీ ఇంకొక ఫ్రాక్చర్ కు దారితీస్తుంది. కాబట్టి ఈ గ్లూ గురించి ఇంకా రీసెర్చ్ ఎవాల్యుయేషన్ అవసరం ఉంది. ఆ తర్వాతనే మనం ఏమైనా చెప్పడానికి వీలు.
ఇది కనుక ఒకవేళ రీసెర్చ్ ఇంకా డెవలప్ చేశారనుకోండి డాక్టర్ గారు, అప్పుడు నిజంగానే ఈ గ్లూ అందుబాటులోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తే ఆ తర్వాత ఇన్ఫెక్షన్స్ రేషియో తగ్గచ్చు. తర్వాత ఈ పెయిన్స్ ఏవైతే అంటే పోస్ట్ సర్జరీ ఉంటాయో, పోస్ట్ ఆపరేట్ చేసిన తర్వాత ఉండే పెయిన్స్ కావచ్చు, లేకపోతే ఇతరత్రా ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోయే అవకాశం ఉండి కొంచెం ఈజీ అవుతుంది కదా పేషెంట్స్కి.
అది అబ్సల్యూట్లీ దానికి మనం దానికి ఎవిడెన్స్ బేస్ లేదండి. రెండోది, గ్లూ అన్నది చిన్న వాటికి, స్మాల్ మైనర్ ఫ్రాక్చర్స్ కి, ఆల్రెడీ డిస్ప్లేస్ లేని stable fractures, already correct position లో ఉన్న ఫ్రాక్చర్స్ ని ఏమన్నా గ్లూ చిన్న ఫ్రాక్చర్స్ ని గ్లూ హెల్ప్ చేస్తుంది. కానీ medium major fractures, undisplaced fracture, unstable fractures ని మనం ఈ గ్లూ ద్వారా చెయ్యలేము. ఒకటి.
ఓకే,
రెండోది, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, గ్లూ అన్నది ఫారెన్ బాడీ సబ్స్టెన్స్. అది మనము బోన్ బోన్ కు మధ్యలో నింపినప్పుడు టెంపరీగా అది గట్టిగా పట్టుకోవచ్చు. కానీ యాక్చువల్ నార్మల్ బోన్ ఫార్మేషన్ ఏదైనా అవ్వాల్సింది ఉంటుందో రెండు బోన్స్ మధ్యలో, ఆ బోన్ ఫార్మేషన్ రాకపోతే ఈ గ్లూ కూడా అంత స్ట్రెంగ్త్ ఇవ్వదు, ఈ గ్లూ కూడా అంత యునైటెడ్ గట్టిగా అతకదు. మనకు నార్మల్ టిష్యూ ఉన్నప్పుడే, రక్తం ఉన్నప్పుడే, ఆ రక్తం కూడా బోన్ ఫార్మేషన్ కి హెల్ప్ చేస్తుంది అక్కడ లోకల్ బ్లడ్. సో ఆ బ్లడ్, ఆ రక్తం లేనిది కూడా మనకు బోన్ న్యూ ఫార్మేషన్ రాదు. న్యూ ఫార్మేషన్ లేనిది ఫ్రాక్చర్ అతక్కుద్దు గట్టిగా. సో అలాంటప్పుడు ఇలాంటి గ్లూ పెట్టడం వల్ల కూడా అది ఇంటర్ఫియర్ అవుతుంది. కాబట్టి ideally speaking glue is not advisable for such fractures. Even అన్ని రకాలుగా ఇన్ఫెక్షన్ లేకుండా, పెయిన్ పెయిన్ అనేది యూజువల్ గా బోన్ ఇరిగిన చోట కాకుండా చుట్టూ ఉండే కండరాల నరాల నుంచి సెన్సిటివ్ నర్వ్స్ తోటి వచ్చే పెయిన్ అండి. సో పెయిన్ అనేది is not a criteria. Criteria is pain అనేది ఈవెన్ గ్లూ పెట్టినా వస్తుంది. నాకు తెలిసి ఇన్ఫెక్షన్ అనేది బట్ న్యాచురల్ గా గ్లూ తోటి కూడా రావచ్చు. ఎందుకంటే గ్లూలో బ్యాక్టీరియా ఉన్నా లేకున్నా మనకు స్కిన్, టిష్యూస్, బ్లడ్ వల్ల కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది, బోన్ ఇరగటం వల్ల కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఇన్ఫెక్షన్, పెయిన్ అన్నది not a main criteria. Criteria ఏంటంటే గ్లూ పెట్టి వాళ్ళు ఏదో చేయగలుగుతాం అనుకుంటే అది అది it is not a clear word still. దీని మీద మేము వర్కప్ చేయాలి, ఇంకా స్టడీ చేయాలి. ఇది ఇప్పుడిప్పుడే ఇంట్రొడ్యూస్ చేశారు. సో చిన్న చిన్న ఫ్రాక్చర్స్ కు, అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్స్ కు, stable fractures maybe it is useful, but not for all the bone fractures.
Right doctor గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీన్ని ఇంకా డెవలప్ చేసిన తర్వాత చూద్దాం. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.